ఇది ఒక మార్కు మంది. ఇక్కడ లంబిక సూత్రం అనేది ఉంది. ఇక్కడ చక్రం, ఈ దీన్ని ఎప్పుడు దీన్ని పెట్టుకుంటే మనకు మెమోరీ పవర్స్, తలలో ఉండేటువంటి నరాలన్నీ కూడా బాగుంటుంది. రెండోది ఇక్కడ పౌండరికం ఇట్లా పెట్టుకోవచ్చు, ఇట్ట పెట్టుకోవచ్చు, ఒక నామం వేసుకోవచ్చు, బొట్టు పెట్టుకోవచ్చు. ఇది సింబల్. అది శివుడిది, విష్ణువుది, దత్తుడిది అనే ప్రశ్న లేదు అక్కడ. మనం ఇక్కడ కాపాడుకోవాలి. అందరికీ అధికారం ఉంది. ఆడ ఆడవాళ్ళకు కూడా ఇట్లా పెట్టుకోవచ్చు చిన్నదిగా, భర్త లేని వాళ్ళు పెట్టుకోవచ్చు ఇట్లా చిన్నదిగా, విభూతి పెట్టుకోవచ్చు. సో దాని నుంచి ఏమవుతుందంటే మీకు ఆరోగ్యం. మన దృష్టి మనిషిని చూసినప్పుడు తొందరగా బొట్టు మీద పడుతుంది, మన కళ్ళు రెండు, తర్వాత కంటి మీద పడుతుంది. బొట్టు లేకపోతే నేరుగా కంటి మీద పడుతుంది. అప్పుడు వాళ్ళ యొక్క నజర్, చెడ్డ నజర్ మన మీద పడుతుంది, వైబ్రేషన్ మన మీద పడిపోతుంది. ఇది అడ్డుకుంటుంది వాళ్ళ యొక్క వైబ్రేషన్ ఉంది, చెడ్డ వాళ్ళది వైబ్రేషను. అందరిది కరెక్ట్గా ఉంటుంది వైబ్రేషను.